3 రోజుల పాటు బండలాగించుటకు ట్రాక్టర్ దాత కీర్తిశేషులు దుగ్గంపూడి వెంకయ్య సీతమ్మ గారుల కుమారులు వెంకటేశ్వర రెడ్డి, నడిపి వెంకటరెడ్డి, చిన్న వెంకటరెడ్డి గారు. అదే విధంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఆరుపల్ల విభాగము బండదాత చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు. ప్రస్తుతము డ్రాలో మూడవ జత యజమాని శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రదర్శనకు రావడం జరిగినది. ఈ యొక్క జతను ప్రారంభించడానికి మరియు ఈ యొక్క ప్రదర్శనను మరియు నికరంపల్లి గ్రామ ప్రజల ఆశీస్సుల మేరకు మన నికరంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఒంగోలు జాతి పశు బల ప్రదర్శన పోటీలను ప్రారంభించడానికి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ జంక వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని నికరంపల్లి గ్రామ ప్రజల తరపున మరియు కమిటీ తరపున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ వారిని ఈ యొక్క ప్రదర్శన దగ్గరికి సాదరంగా ఆహ్వానించవలసిందిగా కమిటీ వారిని విజ్ఞప్తి చేస్తున్నాము. గౌరవనీయులు మార్కాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ జంక వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
ఈ జత యజమానిని సన్మానించడానికి మరియు ఈ యొక్క ప్రదర్శనను ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు young and dynamic leader Markapuram నియోజకవర్గ మాజీ శాసనసభ్యులైనటువంటి శ్రీ జంక వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కమిటీ వారు సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరడమైనది.
వెంకట్రావు గారు హాయ్ అండి. హాయ్ అండి, మన లైవ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.
గౌరవ ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి రాజకీయాలే కాకుండా రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క నికరంపల్లి గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు, ఈ యొక్క కమిటీ వారి ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ సభ్యులు
కాశీ గారు thank you అండి.
జంకే వెంకటరెడ్డి గారికి సభ మూలకంగా స్వాగతం సుస్వాగతం. రైతులకు పునరంకితమవుతూ
ఈ యొక్క జత యజమానిని సన్మానించడానికి మరియు ఈ యొక్క ప్రదర్శనను ప్రారంభించడానికి నికరంపల్లి గ్రామ ప్రజల తరపున మరియు కమిటీ పెద్దల తరపున ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ జంకె వెంకటరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని సాదరంగా ఈ యొక్క ప్రదర్శన దగ్గరికి ఆహ్వానించవలసిందిగా కమిటీ వారిని కోరుతున్నాము. రావాలి సార్.
రామాంజీ గారు thank you అండి. లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి.
ప్రదర్శనలో మన ముందు ముస్తాబవుతున్నటువంటి జత చిరునామా శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొమర నక్షత్ర గారు, గన్నెపల్లి గ్రామ వాస్తవ్యులు, అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబవుతున్నటువంటి జత చిరునామా. ఏక నికరంపల్లి గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యముతో, దాతల సంపూర్ణ సహకారాలతో ఏక రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. ఏక రైతు సంబరాలకు ప్రతి గత 3 సంవత్సరాలకు క్రితం కూడా రావడం జరిగింది. గౌరవ మాజీ శాసనసభ సభ్యులు జంకే వెంకటరెడ్డి గారు మరలా శ్రీ శ్రీ సీతారాముల వారి తృతీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏక నికరంపల్లి గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు రాజకీయాలకే పరిమితం కాకుండా రైతులకు పునరంకితమవుతూ ఏక రాజకీయాలలో ఎంతో ఉన్నతమైనటువంటి శాసనసభ సభ్యులు ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తిగా, ప్రజల మనసు గెలిచినటువంటి వ్యక్తిగా ఈ యొక్క రాష్ట్ర చరిత్రలోనే ఈ యొక్క మార్కాపురం మాజీ శాసనసభ సభ్యునిగా జింక వెంకటరెడ్డి గారు
హాయ్ అండి, హాయ్. లైవ్ కామెంట్ చేయండి.
మొత్తం సంపద ఏమి సంపాదించుకుని కూడా మనుషులను సంపాదించి మంచి మనసున్నటువంటి మనిషిగా ఈ యొక్క మార్కాపురం నియోజకవర్గంలో మాజీ శాసనసభ సభ్యునిగా ఇవాళ మన ముందుకు రావడం జరిగింది. గౌరవ పెద్దలు ఈ యొక్క నికరంపల్లి గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ఈ యొక్క జతకు ఆ యొక్క దుశ్శాలువాతో ఆ యొక్క షీల్డ్తో సత్కరిస్తున్నారు. అదేవిధంగా నికరంపల్లి గ్రామం, అదేవిధంగా మాజీ శాసనసభ సభ్యులు జింక వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క జత యజమాని అయినటువంటి కొమర నక్షత్ర గారు గన్నెపల్లి గ్రామం అర్ధవీడు మండలం జత యజమానికి ఆ యొక్క దృశ్యాలతో సత్కరిస్తున్నారు. నా తర్వాత అందరూ గౌరవ మాజీ శాసనసభ సభ్యునికి కూడా ఆ యొక్క దృశ్యాలతో సత్కరిస్తున్నారు. నాది అయిపోయిన తర్వాత మాజీ శాసనసభ్యులు వెంకటరెడ్డి సార్ గారికి దృశ్యాలతో సత్కరించాల.
హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
నికరంపల్లి గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ శాసనసభ సభ్యునికి ఈ యొక్క చిరు సన్మానం ఆ యొక్క దృశ్యాలతో నిలబడాలి. అందరూ ఫోటోకు నిలబడాల. చెప్పండి ఒకసారి. రాజకీయాలకే పరిమితం కాకుండా యొక్క రైతు సంబరాలకు వచ్చేసినటువంటి జంక వెంకటరెడ్డి గారికి ఈ యొక్క నికరంపల్లి గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు స్వాగతం, సుస్వాగతం. ఈ జతను ఒక రైతు బిడ్డగా జన్మించి చర్నాకోల చేతపట్టి నెత్తికి రుమాలు చుట్టాలి సార్. నెత్తికి రుమాలు చుట్టి ఒక రైతు బిడ్డగా జన్మించి ఈ యొక్క జతను ప్రారంభించాలి. ఈ యొక్క చర్నాకోల చేతబట్టి రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క ఒంగోలు జాతి పుట్టినిల్లు ఈ యొక్క ప్రకాశం జిల్లా.
హాయ్ హాయ్ అండి, జత అయితే స్టార్ట్ అవుతున్నాయండి.
బ్రిటిష్ కాలంలోనే ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ఈ యొక్క ఒంగోలు జాతిని గుర్తించినటువంటి బ్రెజిల్ దేశానికి కూడా ఈ యొక్క జాతి ఆనాడు తీసుకువెళ్ళడం జరిగింది.
లైవ్ ఏం కట్టు కావట్లేదు, ఒకసారి కామెంట్ చేయండి. ఇది మూడో జత అండి. నాలుగో జత అయిపోగానే విరామం ఇస్తారంట. మళ్ళీ మూడు గంటలకైతే స్టార్ట్ చేస్తారు. మొత్తం అయితే 11 జతలు రావడం జరిగిందండి.
డ్రాలో మూడవ జత యజమాని శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలము, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము పోటీలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో నాలుగవ జత యజమానైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బుల్స్ కొలగొట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లుబాడు మండలం వారి యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని డ్రాలో రెండవ జత కన్నా ఈ యొక్క జత మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హాయ్ అన్న, గంగాధర్ అన్న.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని డ్రాలో రెండవ జత కన్నా మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నటువంటి యొక్క జత శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, కన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్ లో కొనసాగుతున్నాయి. రెండో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొమర నక్షత్ర గారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 25 సెకండ్ల సమయములో పూర్తి చేసుకొని డ్రాలో రెండవ జత కన్నా ఈ యొక్క జత రెండవ రౌండ్ లో 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి వారి దీవెనలతో కొమర నక్షత్ర గారు కన్యాపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. డ్రాలో నాలుగవ జత యజమాని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బోస్ కొలగొట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను పూజా కార్యక్రమాలు ముగించుకొని ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా కోరడమైనది. సమయం 15 నిమిషాలు. తోకలు పట్టరాదు, రెండు చేతులతో కొట్టరాదు. సైడ్ బార్డర్ లైన్ టచ్ అయిన ఎడల మీ యొక్క జతను అక్కడితోటి తొలగింపబడును. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
శర్మ గారు హాయ్ అండి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్ల సమయములో పూర్తి చేసుకోవడం జరిగినది. 3 రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్ లో డ్రాలో రెండవ జత కన్నా ఈ యొక్క జత 15 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 3 రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, కన్యాపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
3 రౌండ్లు పూర్తి చేసుకొని 4వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి వారి దీవెనలతో కొమర నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో ఈ యొక్క ఉదయం పూట చివరి జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బుల్స్ కొలగొట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లువాడు గ్రామం, తర్లువాడు మండలం, ప్రకాశం జిల్లా వారు ప్రదర్శనకు సిద్ధంగా రావాలి. 4వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 42 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత కన్నా ఈ యొక్క జత 4వ రౌండ్ లో 44 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 4 రౌండ్లు పూర్తి చేసుకుని 5వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, కన్నాపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత 4 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ రౌండ్లో కొనసాగుతున్నాయి. లైట్ టచ్ చూడండి అన్న. 4 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ రౌండ్లో కొనసాగుతున్నాయి. డ్రాలో 4వ జత ప్రదర్శనకు బయలుదేరి రావాలి. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని డ్రాలో రెండవ జత యజమాని కన్నా ఈ యొక్క జత 40 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, కన్యాపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. డ్రాలో 4వ జత యజమాని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేపీఆర్ బుల్స్ కొలగొట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లువాడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకొని రావలసిందిగా కోరడమైనది.
5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొమర నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 8 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. రెండవ జత యజమాని కన్నా ఈ యొక్క జత 1 నిమిషము 8 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకొని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 6 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 7వ రౌండ్ లో 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. డ్రాలో రెండవ జత కన్నా ఈ యొక్క జత 1 నిమిషము 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. మారుతున్నా దాతల పేర్ల చదువు.
Hello hello.
ఈ యొక్క ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం నికరంపల్లి గ్రామంలో 6 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయల మొత్తాన్ని తిరుమల రెడ్డి పద్మారెడ్డి గారు, తన్నా చిన్న వెంకటరెడ్డి గారు 50,000 రూపాయల మొత్తాన్ని, రెండో బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని గోలమ్మరి శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ మార్కెట్ మాజీ చైర్మన్ మార్కాపురం వారు 40,000 రూపాయల మొత్తాన్ని, అదేవిధంగా మూడో బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు పిన్నికల పుల్లయ్య గారు, ధర్మపత్ని కీర్తి శేషులు ఆదిలక్ష్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మూడవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతుంది.
మీకు సమయము చివరి 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. డ్రాలో రెండవ జత కన్నా ఈ యొక్క జత 48 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకొని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. చదువున్న కంటిన్యూషన్.
నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని క్రీస్తు శేషులు గోగిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి గారు, క్రీస్తు శేషులు గురువారెడ్డి గారు, క్రీస్తు శేషులు చిన్న వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి పుత్ర సంతానం నాలుగో బహుమతిగా 25,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతున్నది. ఐదో బహుమతిగా 20 రూపాయల మొత్తాన్ని
మీకు సమయము చివరి 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 2 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత కన్నా ఈ యొక్క జత 17 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క 10వ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 199 అడుగుల 6 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతారు. 9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క 10వ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 199 అడుగుల 6 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము చివరి 1 నిమిషం ఉన్నది.
ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని గోగిరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు, ధర్మపత్ని వెంకటలక్ష్మ గారి కుమారులు ఐదో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని ఇవ్వడం జరుగుతున్నది. ఆరో బహుమతిగా 15,000 రూపాయల మొత్తాన్ని క్రీస్తు శేషులు
45 సెకండ్లు.
దుగ్గింపూడి నడిపి వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం
35 సెకండ్లు, 30 సెకండ్లు, 25 సెకండ్లు. కర్ర కర్ర. 20 సెకండ్లు, 15 సెకండ్లు. 10 రౌండ్లు పూర్తి. 10 సెకండ్లు. హాలు 5 సెకండ్లు. సమయం పూర్తి. డ్రాలో మూడవ జత యజమాని శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొమర నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత 15 నిమిషముల కాల వ్యవధిలో 10 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని లాగడం జరిగినది.
6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయల మొత్తాన్ని తిరుమల రెడ్డి పద్మారెడ్డి గారు, సన్నా చిన్న వెంకటరెడ్డి గారు 50,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతున్నది. రెండో బహుమతి.